Hi friends, welcome back to my channel SANTHU VS VLOGS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. దోశ చూపించేసాను, కర్రీ చూపించేసాను. ఏం కర్రీ అనుకుంటున్నారా? ఎస్, ఏం కర్రీ అంటే రాజ్మా దాల్. చాలా మందికి తెలుసు రాజ్మా దాల్ అంటే కిడ్నీ బీన్స్ అంటాం కదా మనము. తెలుగులో ఏమంటారు యాక్చువల్లీ నాకు కూడా తెలీదు. కాకపోతే అది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కొన్ని హెల్త్ బెనిఫిట్స్ అని నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తాను, ఎందుకు మనము రాజ్మా దాల్ తీసుకోవాలని. నేను చెప్పినాను కదా కిడ్నీ బీన్స్ అని, అంటే కిడ్నీలకు చాలా మంచిది అనమాట. ఆ పేరులోనే ఉంది కదా కిడ్నీ బీన్స్ అని. అండ్ రాజ్మా దాల్ కూడా వచ్చేసి మన కిడ్నీ షేప్లోనే ఉంటుంది, అందుకనే కిడ్నీలకు చాలా మంచిది. లైక్ స్టోన్స్ ఉన్న వాళ్ళకి కానీ, ఫిల్టరేషన్ లైక్ చాలా చాలా అంటే చాలా మంచిది అనమాట. సో అందుకనే కిడ్నీ బీన్స్ ప్రిఫర్ చేస్తారు. అండ్ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలని, ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను నేను. లైక్ మనం చింతపండు యూజ్ చేయకుండా నేను చూపిస్తున్నాను. చాలామంది ఏం చేస్తారంటే కొంచెం చింతపండు యూజ్ చేసి ఆ చారు అది ఉంటుంది కదా, చింతపండు లిక్విడ్ పోసి చేసుకుంటారు. అసలు చింతపండు అవాయిడ్ చేయాలి ఇలాంటివి ఏమన్నా హెల్దీ ఫుడ్ తీసుకున్నప్పుడు, ఎందుకంటే మనం చింతపండు ఎక్కువగా తీసుకుంటే గ్యాస్ ట్రబుల్ వస్తుంది. సో ఇప్పుడు నేను ఆయిల్ వేసుకున్నాను. అండ్ తెలుసు కదా పోపు గింజలు అవన్నీ మీకు చూపిస్తాను చూడండి. కిడ్నీ బీన్స్ సేమ్ కిడ్నీ షేప్లోనే ఉంటాయి అన్నమాట. మీకు ఒకవేళ అర్థం కాకపోతే ఒకసారి గూగుల్లోకి వెళ్ళి బ్రౌజ్ చేయండి లైక్ కిడ్నీ బీన్స్ అని, అండ్ బెనిఫిట్స్ కూడా మీకు అన్నీ తెలుస్తాయి అందులో. అండ్ నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా కిడ్నీ బీన్స్ నేను 5 to 6 hours soak చేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు నేను ఏదైతే తాలింపు వేసుకున్నానో లైక్ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు అన్నీ వేసుకున్నాను. ఇప్పుడు మీకు నేను హింగు చూపిస్తున్నాను, అంటే ఇంగువ. అండ్ ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అండ్ తర్వాత కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ అన్నిట్లలో వేసుకుంటాను నేను, నాకు అదేందో ఆ ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరే. ఇంకా పులిహోరలో సాంబార్లో అయితే అవసరం ఉంటుంది ఇంగువ టేస్ట్. సో నేను ఇందులో కూడా వేసుకున్నాను అనమాట. సో ఇది మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి, ఈజీగా అయిపోతుంది కర్రీ. అండ్ నేను ఆనియన్స్ వచ్చేసి ఇంత చిన్నగా ఎట్లా చాప్ చేసుకున్నాను అంటే నా దగ్గర మిషన్ ఉందన్నమాట మాన్యువల్ది, దాంట్లో వేసుకొని చాప్ చేసుకున్నాను, అందుకే ఇంత చిన్నగా వచ్చాయన్నమాట. బై హ్యాండ్ కూడా చేసుకోవచ్చు మీరు, కానీ మనం మీకు ఒకటి తెలుసా, మనం ఆనియన్ కట్ చేసే విధం ఉంటుంది కదా, లైక్ పొడవుగా అడ్డంగా, ఒక్కొక్క ఎలా అయితే మనం కట్ చేసే షేప్ ఉంటుందో ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఇస్తుంది. ఫర్ డ్యామ్ షూర్ అయితే నేను చెప్తున్నాను. అండ్ నేను టమాటోస్ కూడా అందులోనే బ్లెండ్ చేసుకున్నాను అనమాట, అందుకే అంత పేస్ట్ లాగా వచ్చింది. మరీ ప్యూరీ లాగా కాకుండా కచ్చాపచ్చగా బ్లెండ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అండ్ సాల్ట్ మీకు తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు, అంటే లైక్ కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు, that's your wish. And తర్వాత కొంచెం టర్మరిక్ పౌడర్ యూజ్ చేసినాను, I mean కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు అన్నీ మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది మనకి ఇప్పుడు టమాటో కర్రీ ఎట్లనో అంతే అనమాట. కాకపోతే ఇందులో మనం రాజ్మా దాల్ యాడ్ చేస్తున్నాము.
కిడ్నీ బీన్స్ని. ఇవి ఫస్ట్ మనకు మంచిగా కుక్ అయిపోవాలి. అంటే ఆయిల్ కొంచెం బయటికి కనిపించింది అని అంటే సరిపోతుంది. సో నేను చెప్పినాను కదా, 5 to 6 hours మంచిగా సోక్ చేసుకోవాలి. సోక్ చేసుకున్న తర్వాత ఇలా వడగట్టేసుకోవాలి. నేను ఎందుకు చూపిస్తున్నాను వాటర్ అని అంటే, చాలామంది ఎక్కువ వాటర్ ప్రిఫర్ చేయరు, కర్రీలాగా ప్రిఫర్ చేస్తారు. అండ్ మనకు తెలిసిపోతుంది మనకు ఎంత అవసరం అని. నేను చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా అయితే సరిపోతుంది. నేను ఓన్లీ 2 కప్స్ ఆఫ్ రాజ్మా దాల్ తీసుకున్నాను 4 మెంబర్స్కి. అండ్ చూసినారు కదా, కొంచెం ఆయిల్ పైకి తేలింది కదా, అలా వచ్చేస్తే సరిపోతుంది అనమాట. ఫస్ట్ మనము కిడ్నీ బీన్స్ ఉంటాయి కదా, వాటిని వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా కలుపుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే అది ఏదైతే టమాటోస్ మనము పసుపు ఉప్పు అదంతా వేసినామో ఇవంతా కిడ్నీ బీన్స్కి పట్టాలన్నమాట ఉడికి. అందుకని ఒకటేసారి అన్ని వాటర్ పోసేయొద్దు, పోసేస్తే సరిగ్గా ఉడకదు. అది మెయిన్ రీజన్ అనమాట అలా ఉడగట్టుకోవడానికి కారణము. ఇంకొకటి ఏంటి అంటే మీకు ఎంత కన్సిస్టెన్సీలో కర్రీ కావాలి అన్న దానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. కొన్ని వాటర్ వేసుకుంటారా, ఎక్కువ వాటర్ వేసుకుంటారా, అది మీ ఇష్టం. అందుకనే వాటర్ సైడ్కి తీసుకొని మనం కొన్ని కొన్ని పోసుకుంటూ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, నేను కొన్ని వాటర్ యాడ్ చేసినాను, లైక్ ఒక హాఫ్ కప్ ఆఫ్ వాటర్. ఇప్పుడు నేను చూసినారా బాయిల్ అయిపోయింది. అంటే ఆ వాటర్ అనేది మళ్ళీ ఆ టమాటోస్తోని ఉడికి ఆ కిడ్నీ బీన్స్కి పడుతుంది కాబట్టి కిడ్నీ బీన్ కూడా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నేను చెప్పినాను కదా, 4 మెంబర్స్ అంటే లైక్ చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా వాటర్ వాటర్ కనిపిస్తుంది కదా మీకు, కొంచెం సేపటి తర్వాత అంత వాటర్ అనేది ఏమి ఉండదు, లైక్ మొత్తం మంచిగా బాయిల్ అయిపోతుంది. బాయిల్ అయిపోయి దగ్గరగా అయిపోతుంది. అలా బాయిల్ అవుతున్నప్పుడు ఆ వాటర్ అనేది మొత్తం వాటికి పడుతుంది అనమాట. అండ్ నేను ఇప్పుడు వచ్చేసి కారం యాడ్ చేసుకుంటున్నాను. ఒక నేను 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను కారము. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు 1.5 యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ లైట్గా కొంచెం ధనియాల పౌడర్ అయితే నేను యూజ్ చేస్తున్నాను అనమాట. లైక్ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎవరికైనా గరం మసాలా కావాలి అని అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లో అనేది నేను మీకు చూపిస్తాను. ఈజీగా మనం ఇంట్లోనే గరం మసాలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. Like we can use for both veg and non veg, అలా చెప్తానమాట. సో నేను ఇప్పుడైతే చూసినారు కదా మంచిగా ఉడుకుతుంది. ఇలా బాయిలింగ్ వచ్చినప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఒక 3 to 5 minutes. అలా బాయిల్ అయిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక 5 to 10 minutes అలా మంచిగా బాయిల్ అయిన తర్వాత అది చాలా దగ్గరగా వస్తుంది. అలా దగ్గరగా వచ్చినప్పుడు మనం లాస్ట్కి ఇంకా కొంచెం కొత్తిమీర చల్లుకొని బంద్ చేసుకోవచ్చు. నేను హెల్త్ బెనిఫిట్స్ చెప్తాను అని చెప్పినాను కదా, ఇప్పుడు ఒక 2 to 3 health benefits చెప్తాను చూడండి. మెయిన్గా ఎందుకు అంటే బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. లైక్ మనకు షుగర్ ఉంటే అది కంట్రోల్ అవుతుంది. హార్ట్కి చాలా మంచిది అండ్ కిడ్నీస్కి మంచిది అండ్ చాలా ఫైబర్ రిచ్ ఫుడ్ అనమాట. అండ్ విటమిన్స్ ఎక్కువ ఉంటాయి. పొటెన్షియల్గా మనకు లైక్ మనము ఇప్పుడు ఒకవేళ డైట్ మెయింటైన్ చేస్తున్నామంటే డైట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. వెయిట్ మేనేజ్మెంట్ చేయడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ప్రోటీన్కి, హెల్త్కి, షుగర్కి ఇంకా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సో ఇదే అనమాట. కొత్తిమీర యాడ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.